పేదల జెండా, కార్మికుల జెండా, కార్మికుల జెండా,
ఒక్క నిమిషం.
కర్షకుల జెండా, కర్షకుల జెండా, పేదల జెండా, కార్మికుల జెండా, కష్టజీవుల జెండా. ఈ నెల 25వ తారీఖు నాడు రాష్ట్ర మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ఈ నెల 25వ తారీఖు నాడు రాష్ట్ర మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
సిపిఎం పార్టీ రాష్ట్ర 4వ మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పేదల జెండా, పేదల జెండా, కష్టజీవుల జెండా, కష్టజీవుల జెండా, వర్ధిల్లాలి కార్మిక వర్గాల ఐక్యత,
ఎర్రజెండా, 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 ఎర్రజెండా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.
విజయవంతం చేద్దాం రాష్ట్ర 4వ మహాసభలను,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం రాష్ట్ర 4వ మహాసభలను,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిపిఎం, వర్ధిల్లాలి ఎర్ర జెండా నాయకత్వం, వర్ధిల్లాలి ఎర్ర జెండా నాయకత్వం,
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం నీలోజిపల్లి గ్రామంలో మండల సిపిఎం పార్టీ నాయకుల ఆధ్వర్యం లోపట ఈ నెల 25వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర సిపిఎం పార్టీ 4వ మహాసభలను పురస్కరించుకొని పెద్ద ఎత్తున సంగారెడ్డిలో, మెదక్ జిల్లా సంగారెడ్డిలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి కార్యక్రమానికి అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో కామ్రేడ్ బృందాకారత్, అలాగే సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి రథసారథి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు పెద్ద ఎత్తున అగ్రనాయకత్వం ఇచ్చేస్తున్న సందర్భంలో ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పెద్ద ఎత్తున నలుమూలల నుంచి పెద్ద ఎత్తున కార్మిక వర్గాలు ఈ సిపిఎం పార్టీ మహాసభలు ఏదైతే ఉందో విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఎందుకంటే కష్టజీవుల పార్టీ, కార్మికుల పార్టీ, శ్రమజీవుల పార్టీ, నిరంతరం కార్మిక వర్గాల కోసం తాపత్రయపడుతున్న పార్టీ ఏదైనా ఉన్నది అంటే అది కేవలం సిపిఎం పార్టీ అనే చెప్పుకోవాలి. నిరంతరం ప్రభుత్వంతో ప్రజా సమస్యలపై, రైతాంగం సమస్యలపై, కార్మికుల సమస్యలపై, యువత సమస్యపై, మహిళా సమస్యలపై ఏ సమస్య చూసుకున్నా ముందుండేది కేవలం సిపిఎం పార్టీ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి కావస్తున్నా కూడా మరి కేవలం మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఉందో అది ఒకటే అమలు చేసిన పరిస్థితి ఉంది. మరి మిగతా సమస్యలు చూసుకుంటే ఇవాళ రైతాంగానికి పెద్ద ఎత్తున మొత్తం అందరికీ 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తా అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో కేవలం 60% మందికే రైతులకు 2 లక్షల మాఫీ అయింది. ఇంకా 40% మందికి రైతులకు మాఫీ చేసిన పరిస్థితి లేదు. కాబట్టి ఇలా ఏ 6 గ్యారంటీల్లో ఏది కూడా అమలయ్యే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి అలాగే ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మికుల పట్ల, కర్షకుల పట్ల కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో 46 చట్టాలను కుదించి 4 లేబర్ కోడ్లుగా కుదించి వారి శ్రమను దోపిడీ చేసే విధంగా 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు శ్రమను దోచుకొని ఇలా కార్మికుల పొట్టగొడుతున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును మరి ఇలా సెక్యులర్ పార్టీగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాబోయే రోజుల్లో కార్మికుల వైపు నిలబడుతుందా, మరి బీజేపీ తీసుకునే నిర్ణయాల వైపు నిలబడుతుందా అన్నది కూడా కార్మిక వర్గం, ప్రజానీకం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి కూడా అధికారంలోకి వచ్చి ఇలా దేశంలో ఆర్థిక నేరస్తులు ఎవరైతే ఉన్నారో విజయ్ మాల్యా లాంటి, అలాగే నీరవ్ మోడీ, లలిత్ మోడీ లాంటి వాళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని, ప్రజల సొమ్మును అప్పనంగా ఇచ్చేసి దేశం దాటిపోయినా కూడా ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆ ఆర్థిక నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రాబట్టిన పరిస్థితి లేదు. మరి ఇలా చిన్న చిన్న రైతులు లోన్లు తీసుకుంటేనే ఇలా బ్యాంకులలో ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఉన్నది. మరి ఇలా వేల కోట్లు, లక్షల కోట్లు దోచుకోబోతున్నా కూడా ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం పట్టనట్టు వ్యవహరిస్తుందంటే ఇలా ప్రజానీకం కూడా అర్థం చేసుకోవాలి. మరి ఇలా బీజేపీ ప్రభుత్వం ఇలా పేదల పక్షం ఉన్నదా, పెట్టుబడిదారుల పక్షం ఉన్నదా అన్నది కూడా ఒకసారి ప్రజలు అంతర్మదనం చేసుకోవాలి. ఇలా ఈ దేశం లోపల పెరిగిన ధరలు చూసుకుంటే సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. ఏ రంగంలో చూసినా అడ్డగోలు రేట్లు పెంచుకుంటా సామాన్యుడిని అడ్డు విరిచే విధంగా దేశభక్తి రూపకంలో, హిందుత్వ రూపకంలో ప్రజలను, యువతను పక్కదారి పట్టించి అధికారంలోకి వచ్చి సోద్యం చూస్తుంది తప్ప కానీ మరి ఇలా పన్నులు ఏవైతే ఉన్నాయో పెద్దోళ్లకు పన్నులు విధించి పేదలకు సంక్షేమ ఫలాల రూపంగా అందించవలసిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం పేదల మీద నడ్డి విరిచే విధంగా పన్నులు వేసి పెద్దలకు లాభం కలిగే విధానాలు, నిర్ణయాలు ఉన్నాయి తప్ప కానీ ఎక్కడ కూడా సామాన్యునికి ఒరిగింది ఏం లేదు. అలాగే ఇలా రాష్ట్రం లోపల ఏ సమస్య చూసినా అట్టడుగు స్థాయిలోనే ఉన్నాయి తప్ప ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలు అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర మహాసభలు ఈ వేదిక చేసుకొని మళ్ళీ 3 సంవత్సరాలకు ఉపయోగపడే విధంగా చర్చలు, అనేక సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వేదిక అవుతుంది. కాబట్టి నూతన కార్యవర్గం ఎన్నుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కేంద్రంతో కానీ రాష్ట్రంతో కానీ పోరాటాలు చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా చట్టసభల లోపల గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే పార్లమెంటు వరకు మన వాయిస్, మన గొంతుకు, కార్మిక వాయిస్ గొంతు వినిపించే నాయకుడు లేకపోవడమే ఇలా మనకు ఈ పరిస్థితి దాపురించిందని చెప్పుకోవాలి. రాబోయే రోజుల్లో కమ్యూనిస్టు పార్టీని ఆదరించవలసిన అవసరం ప్రజలపై ఎంతైనా ఉంది. అలాగే ముఖ్యంగా కార్మిక వర్గంపై ఎంతైనా ఉంది. కాబట్టి ఆ దిశగా ఈ ప్రజానీకం ఈ సిపిఎం పార్టీ మహాసభలను విజయవంతం చేసి ప్రతి ఒక్కరు 25వ తారీఖు నుండి 25వ తారీఖు నాడు జిల్లా నుంచి నలుమూలల పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేయాలి. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం నీలోజిపల్లి గ్రామంలో మండల సిపిఎం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ 4వ మహాసభల పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. పేదల జెండా, పేదల జెండా, కష్టజీవుల జెండా, కష్టజీవుల జెండా, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, వర్ధిల్లాలి ఎర్ర జెండా నాయకత్వం, వర్ధిల్లాలి ఎర్ర జెండా నాయకత్వం,
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
విజయవంతం చేద్దాం మహాసభలను,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.